నవధాన్యాల సాగుపై అవగాహన. వివరాల్లోకి వెళ్తే, కొత్తవలస ప్రకృతి వ్యవసాయ సంస్థ ఆధ్వర్యంలో దెందేరు, చీడివలస, తుమ్మికాపల్లి రైతు భరోసా కేంద్రం వద్ద ఏపీఎం ఎఫ్పిఓ ఏ వెంకటరమణ ఆధ్వర్యంలో నువ్వులలో నవధాన్యాల కిట్లు రైతుల సమక్షంలో తయారు చేయడం జరిగింది. ప్రధాన పంట నువ్వులు, చిరుధాన్యాలు పంటలలో నవధాన్యాలు, విత్తనాలు కలిపి అంతర పంటల సాగు చేయాలని రైతులకు అవగాహన కల్పించారు. నవధాన్యాల సాగు వలన రైతులకు ఖర్చులు తగ్గి నికర ఆదాయం పెరుగుతుందని రైతులకు తెలియజేశారు. అంతర పంట సాగు వలన భూసారం పెరుగుతుందని, పంటకు కావలసిన పోషకాలు అన్నీ అందుతాయని తెలియజేశారు. ప్రతి రైతు నువ్వులతో పాటు కేజీన్నర నవధాన్యాలు, విత్తనాలు కలిపి వేసుకోవాలని రైతులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అగ్రికల్చర్ అసిస్టెంట్లు దుర్గారావు, హేమ, master trainer Kotibabu, unit incharge శ్రావ్య, గ్రామ సంఘం అధ్యక్షురాలు ఎన్ వరలక్ష్మి, విఓఐ సంతోష్ కుమారి, సిబ్బంది శ్యామల, ఉషా, దేవుడమ్మ, ఐసీఆర్పీలు ఫార్మర్ సైంటిస్ట్ సాయిలక్ష్మి, ఐసీఆర్పీలు ఫార్మర్ అసిస్టెంట్ సాయిలక్ష్మి, మహిళా రైతులు పాల్గొన్నారు.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి F T P News యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.